నమస్తే, M NEWS కు స్వాగతం. పిఠాపురం YCP MLA పెండెం దొరబాబుకు వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో టికెట్ ఉండకపోవచ్చంటూ నెలకొన్న ఊహాగానాల నేపథ్యంలో పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబును కలిసేందుకు నియోజకవర్గ వైసీపీ శ్రేణులు భారీ ఎత్తున ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి తరలివచ్చి ఎమ్మెల్యే దొరబాబుకు మద్దతుగా నిలిచారు. పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలో ఉంటూ పార్టీని బలోపేతం చేస్తూ ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజలోకి బాగా తీసుకెళ్లి మంచి ఎమ్మెల్యేగా నియోజకవర్గ ప్రజల ఆదరాభిమానాలు పొందిన ఎమ్మెల్యే దొరబాబును కాదని వేరెవరికి ఇక్కడ టికెట్ ఇచ్చినా కూడా ఊరుకునేది లేదని వైసీపీకి చెందిన ప్రజా ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పార్టీ అధిష్టానాన్ని హెచ్చరించారు. పెండెం దొరబాబుకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకపోతే తామంతా కఠినమైన నిర్ణయం తీసుకుంటామన్నారు.
రెండు దఫాలు ఈ పిఠాపురం నియోజకవర్గానికి శాసనసభ్యులుగా ఆయన అందించిన సేవలు, అదేవిధంగా పార్టీ కార్యకర్తలకి నిత్యం అందుబాటులో ఉంటూ ప్రజలతో సత్సంబంధాలు కలిగి ఈ నియోజకవర్గంతో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆయన పెనవేసుకున్న అనుబంధం, వీటి రీత్యా ఆయన్ని ఎమ్మెల్యేగా కాదు ఎంపీకి పంపించాలనే యోచన పార్టీ చేస్తుందనే ఒక ఆలోచన బయటకు వచ్చింది. దీని మీద ఇక్కడ కార్యకర్తలందరూ కూడా ఎమ్మెల్యేగా ఆయన్నే కొనసాగించాలని ఈ సందర్భంగా అందరూ కూడా ముక్త కంఠంతో కోరడం జరుగుతూ ఉంది.
పిఠాపురం నియోజకవర్గంలో గత రెండు రోజులుగా పార్టీ అనుసరిస్తున్న విధానం పట్ల వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కార్యకర్తలు అందరం కూడా చాలా ఆందోళన చెందవలసిన పరిస్థితి నెలకొంది.
పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియపరిచేది ఏంటంటే, ఈరోజు మా పిఠాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పరిపాలన బాగుంది, ఎమ్మెల్యే గారి పరిపాలన బాగుంది. ఇలాంటి పరిపాలన బాగున్న టైంలో డిస్టర్బ్ చేయడం చాలా బాధాకరంగా ఉంది. కేవలం ఇది మరి ఏ ఉద్దేశపూర్వకంగా చేస్తున్నారో మాకేం అర్థం లేదు.
పార్టీలో జాయిన్ అవ్వ నుంచి ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి ఇక్కడ యొక్క కార్యకర్తల బాగోగులు, ప్రజల బాగోగులు చూసుకున్నటువంటి మా పెండెం దొరబాబు గారికి ఈరోజు ఎంపీ అని లేకపోతే వేరే వేరే అని రకరకాల వాయిస్లు మా వినపడతా ఉన్నాయి. కానీ మీ అందరం కూడా శ్రీ పెండెం దొరబాబు గారు ఎమ్మెల్యేగానే పోటీ చేయాలని, వారి వెంటే మేము ఉంటామని, వారి నిర్ణయమే మా నిర్ణయమని, అవసరం అయితే ఈ పార్టీకి మేము రాజీనామా కూడా చేస్తామని తెలియపరచుకుంటాం.
దొరబాబు గారి విషయం వచ్చేటప్పటికి అనా అనారోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా ఆయన గడప గడపకి కార్యక్రమాలని స్టేట్లో అందరికన్నా ఎక్కువగా తిరిగి కార్యక్రమాలను విజయవంతం చేసిన సంగతి మనందరికీ తెలుసు. గత వన్ ఇయర్ క్రితం జగన్మోహన్ రెడ్డి గారే ఎమ్మెల్యే గారు మోకాలు ఆపరేషన్ చేయించుకుంటానంటే, అన్నా నువ్వు ఎలక్షన్ ఫేస్ చేయవలసినోడు నువ్వు, కాబట్టి నువ్వు ఇప్పుడు ఆపరేషన్ చేయించుకుని ఒక ఆరు నెలలు నీకు రెస్ట్ అంటే నీకు ఇబ్బంది అవుద్ది రాజకీయం అన్న సంగ అని చెప్పిన విషయం మాలాంటి చాలామందికి తెలుసు.
గౌరవనీయులు పెండెం దొరబాబు గారికి ఈ టికెట్ విషయంలో అన్యాయం జరుగుతుందనేసి ఈ మా టీవీల ద్వారా మాకు తెలియవచ్చింది. ఒకవేళ అది ఆ వార్త కానీ నిజమైతే మేమందరం కూడా మూకమ్మడి రాజకీయ రాజీనామాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే పెండెం దొరబాబు గారు రక్తాన్ని చెమటగా చేసి గడప గడపకి మన ప్రభుత్వ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా చేశారు. కనీసం దానైనా సరే మీరు దృష్టిలో పెట్టుకొని ప్రజల్లో ఆయనకున్న పలుకుబడిని, లేకపోతే మా నాయకుల్లో ఉన్న ఆయన మీద ఉన్న గౌరవాన్ని కూడా మీరు దృష్టిలో పెట్టుకొని మరొకసారి అధిష్టానం వారు దీని మీద పునరాలోచన చేయాలనేసి, దీని మీద సరైన నిర్ణయం తీసుకోవాలనేసి నేను కోరుకుంటున్నాను. అట్లా కాని పక్షంలో మేమంతా కూడా పార్టీకి మా పదవులకి కూడా రాజీనామా చేసి మేము ఆత్మార్పణ ఆత్మార్పణ చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామనేసి నేను తెలియజేస్తున్నాను.
రోజులుగా పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు పెండెం దొరబాబు గారికి సీటు ఇవ్వడం లేదని చెప్పేసి కొన్ని వదంతులు వదలడం జరుగుతుంది. అవి ఏమీ వాస్తవం కాదని మేము భావిస్తున్నాం. ఎందుకంటే ప్రజల్లో నిత్యం ఉంటూ మరి పాతి సంవత్సరాల రాజకీయంలో రెండు సార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా చేసి రెండు సార్లు ఓడిపోయినా సరే నియోజకవర్గాన్ని వదలకుండా కార్యకర్తలందరినీ కూడా తన పిల్లల కింద చూసుకుంటూ మరి నియోజకవర్గ ప్రజలకి అందరికీ కూడా అందుబాటులో ఉన్న మన శాసనసభ్యుల్ని మళ్ళీ మూడోసారి కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు మరి మూడోసారి కూడా శాసనసభ్యులుగా టికెట్ ఇచ్చి మూడోసారి గెలిపించుకోవడానికి ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న నియోజకవర్గ నాయకులందరూ, మా టౌన్లో నాయకులు, అలాగే పిఠాపురం ప్రజలందరూ కూడా సిద్ధంగానే ఉన్నారు.
మీరు కింద స్థాయిలో సర్పంచుల్ని, ఎంపీటీసీల్ని, రేపొద్దున ఓటు అడిగే అర్హత ఉన్న వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేసి మున్సిపల్ చైర్మన్ని, జడ్పీటీసీని, ఎంపీపీని కూడా మీరు ఎంక్వైరీ చేసి ఆయనకి ఆ ఎంక్వైరీలో ఎవరైతే బాగుంటుందో బాగుంటుంది అనుకుంటున్నారో వారికి సీటు కేటాయించి మీరు ఒక్కసారి పునరాలోచన చేయాలని చెప్పేసి కూడా మీ అంతా కూడా కోరటం జరుగుతుంది. మేము గత పది సంవత్సరాలుగా ఈ కేడర్ అంతా కూడా పెండెం దొరబాబు గారు వెంటే ఉన్నాం. ఇక్కడ మీద కూడా పెండెం దొరబాబు గారు వెంటే ఉంటారని చెప్పేసి మేము మీకు తికన శుద్ధిగా తెలియపరుస్తున్నాం.
సభ్యులు పెండెం దొరబాబు గారు ప్రస్తుతం ఎంపీ పోటీ చేయమన్నారు, లేదు అంటే పార్టీ అధిష్టానం మేరకు నిర్ణయం తీసుకుంటారని చెప్పడం జరిగింది. ఆయన పెండెం దొరబాబు గారు అహర్నిశలు పార్టీ కోసం కష్టపడి, అదేవిధంగా ఏదైతే పార్టీ ఆదేశాల మేరకు పార్టీ ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా గడప గడపే కాదు ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా తూచా తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి why not one seventy five అనే రీతిలో కష్టపడ్డారు. కాబట్టి అటువంటి బలమైన నాయకుడు, ప్రజాదరణ నాయకుడు, ఎవరికి కూడా హాని చేయనటువంటి నాయకుడు అయినటువంటి పెండెం దొరబాబు గారి నాయకత్వానికి పూర్తి స్థాయిలో మేము మద్దతు తెలియజేసి ఆయన ఖచ్చితంగా పిఠాపురం నియోజకవర్గంలో మరలి ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి స్థానికంగా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆయన విజయకేతనం ఎగరేస్తారని పూర్తి స్థాయిలో తెలియజేస్తూ, ఆయనకి మేము పూర్తి భరోసాగా అండగా ఉంటామని తెలియజేస్తూ, కాని పక్షాన పూర్తి స్థాయిలో నామినేట్ పోస్టులకు కానీ స్థానికంగా ఉన్న పోస్టులకు కానీ అన్ని కూడా రిజైన్ చేసి పాదార్పణ చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. జై.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.